కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ కూడా వేరువేరు కాదు, రెండూ కూడా ఒకే కరప్షన్ రాకెట్ యొక్క మెంబర్లే. కాంగ్రెస్, బీఆర్ఎస్ యొక్క ఈ కరప్షన్ రాకెట్ ఎంతవరకు వ్యాపించిందో ఢిల్లీ యొక్క లిక్కర్ స్కామ్లోనే తెలిసిపోతోంది. ఢిల్లీలో ఏ పార్టీ అయితే లిక్కర్ స్కామ్ చేసిందో అందులో బీఆర్ఎస్ వాళ్లు కూడా ఉన్నారని తేలింది. అదే పార్టీకి ఢిల్లీలో కాంగ్రెస్తో పొత్తుంది. అందుకే ఈ స్కామ్ మీద విచారణ జరిగినప్పుడు ఆ కరప్షన్ రాకెట్ మెంబర్లందరూ కూడా ఒకర్నొకరు సమర్థించుకోవడానికి ముందుకొచ్చేశారు.